ఇప్పుడు చాలామంది యువకులు చూడండి, మనకు దునియాతో బాగా కనెక్ట్ ఉందనుకోండి, లేదా దీంతో కనెక్ట్ ఉండి మసీదులో కనెక్ట్ ఉండి మన ఇంట్లో కూడా కాస్త కోస్త దీని ఉందనుకోండి, ఎవరన్నా సలాం చేస్తే అస్సలాము అలైకుం హజరత్ అంటాం, అవునా అంటామా లేదా? లేకపోతే అస్సలాము అలైకుం బోలోజీ, అస్సలాము అలైకుం జీ అంటాం. సలాంతో సంభాషణ ప్రారంభిస్తాం. అదే ఇంట్లో దీని లేదు, అమ్మ చూస్తే టీవీ సీరియళ్ళు, నాన్న చూస్తే వార్తా విశేషాలు, పిల్లలు చూస్తే గేమ్ అండ్ గేమ్. వాళ్ళకు ఫోన్లు ఎలా మాట్లాడుకుంటారు తెలుసా వాళ్ళు? Hello bro, hello bro, mind blowing bro. Bro అంటే బ్రదరు బ్రోకరు అర్థం కావడం లే వీళ్ళ మాటలు. నా పిల్లల్ని, చాలామంది పిల్లల్ని చూస్తున్నాం మనం, ఏ రకంగా మన అలవాట్లు ఎట్లా ఉన్నాయి, మనం ఏ విధంగా అలవాటు చేస్తున్నాం. తండ్రి కూర్చుంటాడు, తల్లి కూర్చుంటుంది, కొడుకు ఉన్నాడు, కొడుకుకు అన్నం పెడతాం ముద్దలు కలిపి ఇద్దరు కూర్చుంటారు. కానీ కొడుకు సెల్ ఫోన్ పట్టుకొని ఉంటాడు, అన్నం ముందు కూర్చుంటాడు, సెల్ ఫోనే చూస్తుంటాడు. తల్లి ఆశపడతాది, నా కొడుకును ఒక ముద్ద నోట్లో పెడతాం. తండ్రి ఆశపడతాడు, నా కొడుకుకు కలిపి ఒక ముద్ద నోట్లో పెడతాం. కానీ ఈ కొడుకు తల్లిదండ్రుల వైపు చూడడు, సెల్ వైపు చూస్తుంటాడు, సెల్ వైపు చూస్తుంటాడు. అన్నం తినరా నాయన అంటే అన్నం వైపు చూడడు, సెల్ వైపే, ఇంతే గింతే గింతే. కొంతమంది ఆడవాళ్ళు పాపం పిల్లలు ఇళ్ళల్లో టీవీ చూస్తుంటారు, అన్నం తినేటప్పుడు అక్కడ ఏదో కొంపలు మునిగిపోయినట్టు అన్నం సగంలో పెట్టుకుని ఇట్లా ఏం మునిగిపోద్దో మరి. అన్నం పరబ్రహ్మ స్వరూపేహాన దాతృత్వకృత నిశ్చయే తద్భవిత భోగ అన్నారే. పవిత్రమైన అన్నాన్ని ముందు పెట్టుకొని, పవిత్రమైన భోజాన్ని ముందు పెట్టుకొని, పవిత్రమైన ఆహారాన్ని ముందు పెట్టుకొని, సృష్టికర్త అల్లా ఇచ్చినటువంటి ఆహారాన్ని నైవేద్యంగా ముందు పెట్టుకొని, అలాంటి ఆహారం ముందు కూర్చొని టీవీలను చూస్తూ ఈ అన్నం తినడానికి సిగ్గు రాదా మాకు? చెప్పండి సోదరులారా. అన్నం తినే మధ్యలో అల్లాహుమ్మా లకల్ హమ్దు లక శుక్ర్, అల్లాహుమ్మా లకల్ హమ్దు లక శుక్ర్ అని చెప్పి మనకు అల్లా మార్గంలో పోయిన వాళ్ళకు నేర్పిస్తుంటారే. కానీ మేము ఇళ్ళ పరిస్థితి ఏంది ఆలోచించండి. అందుకే చాలామంది అల్లాకు తు దేఖా క్యా, తు దేఖా క్యా, తు దేఖా క్యా డౌట్తో అడుగుతారు కొంతమంది. అల్లా హై క్యా జే? ఒకవేళ అల్లా హై క్యా జన్నత్ జోజే హై క్యా అని అనుమానంగా అడిగినా కానీ నువ్వు మళ్ళీ ఎమ్మడే కల్మా చదివి ముస్లిం కావాలి, అంతే. అనుమానంతో అడిగినా నువ్వు మళ్ళీ ముస్లిం కావాలి, మళ్ళీ కల్మా చదవాలి.